హాయ్ అండి, హాయ్ అందరికీ. నేను మీ యూట్యూబ్ ఛానల్ Lakshmi Tanneeru. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రో రన్నో చిన్నన్న అంటూ రోజులు మారే సినిమాలో గాయని జిక్కి గారు పాడిన పాట అండి ఇది. ఈ పాట నేనెందుకు పాడుతున్నాను అనుకుంటున్నారా? ఈ పాట పేరు మీద మా కోలాటాలలో కూడా ఒక కోపు ఉందండి, అదే ఏరువాక కోపు. చెప్పాలంటే కోపులన్నింటిలో కూడా ముఖ్యమైన కోపు ఇది. ముఖ్యమైనది అని ఎందుకు అంటున్నానంటే, ప్రతి ఒక్క కోలాటం గ్రూపు కూడా తమ కోలాట ప్రదర్శనలో ఈ ప్రదర్శనలో ఏరువాక కోపు వేయకుండా కోలాటం పూర్తవదంతే. ఈ కోపు వేసేటప్పుడు ఆ ప్రాంతమంతా పల్లెటూరి వాతావరణంలోకి మారిపోతుంది. పాట అలాంటిది. దానికి తగ్గట్టు పాడేవారు మధ్య మధ్యలో వివరించే పద్ధతి మనల్ని పల్లెటూరి వాతావరణంలోకి, రైతుల గురించి, వ్యవసాయం గురించి వివిధ పదాలు వాడుతూ సాగుతుంది ఈ పాట. మిగతా కోపుల కంటే ఈ కోపు వేసేటప్పుడు ప్రేక్షకులు చాలా ఆనందానుభూతిని చెందుతారు. తప్పకుండా తమ తమ సొంత ఊరిని గుర్తు చేసుకుంటారు. చూసేవారే కాదండి, వేసేవారు కూడా చాలా ఉత్సాహంగా వేస్తారు ఈ కోపుని. అలాంటి ఈ కోపు గురించి ఈ రోజులో మన ఛానల్లో వీడియోగా పెడుతున్నాను. కళాపరిషత్లో 16 రోజుల పాటు రోజుకు ఒక గ్రూపు చొప్పున ఎన్ని గ్రూపులు ప్రదర్శనలు ఇచ్చినా కూడా కామన్గా వేసిన మాత్రం ఏరువాక కోపు. ఈ కోపు మేము కూడా వేసాము. ఎలా వేసాము అనేది వివరంగా వివరిస్తాను. పదండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా అందరము గరిడీలో నిలబడవలసి వస్తుంది. అప్పుడు గురువుగారు కేశవ మాధవ గోవింద విఠల అని చెప్పించి, కల్లా కపటం కానని వాడా, లోకం పోకడ తెలియని వాడా అంటూ పాట మొదలు పెడతారు.
గోవింద విఠల కల్లా కపటం కానని వాడా.
తరువాత ఇద్దరిద్దరు జట్టీలుగా ఎదురెదురుగా నిలబడాల్సి వస్తుంది. ఈగో వీడియోలో చూపించిన విధంగా నిలబడిన తర్వాత గురువుగారు ఏరువాక సాగారో చరణం మొదలు పెడతారు పాట. దాంట్లో ఒక్కసారి ఏరువాక సాగారో అన్న తర్వాత రెండవసారి మళ్ళీ ఏరువాక సాగారో అన్న దగ్గర ఈ విధంగా స్టెప్పు మారుతుంది, చిటికలు వేయాల్సి వస్తుంది. చూడండి. తర్వాత ఎప్పుడైతే ఎండిన పడమటి దిక్కున వరద గుడేసే అని వస్తుందో, పడమటి దిక్కున అనేది పదం దగ్గర ఈ విధంగా స్టెప్పు మారుతుంది. చిటిక ఎదుటి వారికి ఇవ్వవలసి వస్తుంది. ఇలా చిటిక ఇస్తున్న క్రమంలో ఎప్పుడైతే గురువుగారు ఎండిన బీళ్ళు ఇగుళ్ళు వేసే అని అనగానే ఆపేస్తారు పాటని. అప్పుడు ఎదురెదురుగా ఉన్న వాళ్ళు ఇలా క్రాస్గా కర్రని ఆపవలసి వస్తుంది ఈ విధంగా. తరువాత గరిడీలోనికి వచ్చి ఈ విధంగా నిలబడాలి. ఈసారి జట్టీలోని రెండవ వారు లోపలి వైపుకు వెళ్ళి ఎదురెదురుగా నిలబడాలి. ఈ విధంగా ఎప్పుడైతే గురువుగారు నవధాన్యాలను గంపకెత్తుకొని అని పాట మొదలు పెడతారో అప్పుడు ఈ విధంగా కుడివైపు నుంచి చిటికలు ఇవ్వాలి, వీడియోలో చూపిన విధంగా. చివరగా ముల్లుగర్రను చేత పట్టుకొని ఇల్లాలిని తన వెంట పెట్టుకొని అని అనగానే ఎక్కడి వాళ్ళు అక్కడ ఆగిపోవాలి, ఇలా వీడియోలో చూపిన విధంగా. అప్పుడు గురువుగారు వివరించే పద్ధతి, సిచ్యువేషను కూడా అందరికీ హాస్యాన్ని తెప్పిస్తుంది.
ఆహా, అరే రే రే.
పంతులు గారు, నవధాన్యాలంటే ఎన్ని, ఏమేంటి?
నవధాన్యాలు అంటే ఎలా తెలుస్తుంది ఇప్పుడు? తెలుస్తుంది. వాట్సాప్ వేరు కానీ అట్లాంటివి అయితే బాగా తెలుస్తాయి, కానీ నవధాన్యాలు అంటే వీళ్ళు చాలా మందికి తెలియదు.
యూట్యూబ్, వాట్సాప్ బాగా తెలుసు.
అలాంటివి బాగా తెలుస్తుంది. గూగుల్లో కొడతారంట అయ్యా, గూగుల్లో కొడితే వస్తాయి నవధాన్యాలు. వెళ్ళాలని వెంట పెట్టుకొని పాపం నవధాన్యాలను గంపకెత్తుకొని ఉన్నారు. అలానే ఉంచితే పాపం ఎంతసేపు నిలబడతారు? దించుదాం, వ్యవసాయాన్ని బయలుదేరాలి.
వ్యవసాయానికి బయలుదేరాలిగా.
దించాలంటే రెడీ.
తరువాత గరిడీలోనికి వస్తారు అందరూ కూడా. అప్పుడు ముగ్గురు ముగ్గురు జట్టీలుగా నిలబడతారు. జట్టీలో ఎడమ చేతి వైపు ఉన్నవారు నెంబర్ 1 అంటే రైతు, మిగతా ఇద్దరు కూడా ఎడ్ల వలె వంగి నిలబడాలి. ఇప్పుడు గురువుగారు పాట మొదలు పెడతారు. ఎలపట దాపట ఎడ్లు కట్టుకొని అని. ఎలపట దాపట అని మొదలు పెట్టగానే రైతు ఎడ్లను తోలినట్లు కర్రను తలపై నుండి తిప్పాలి. ఎడ్లు ముందు వెనక చిటిక వేస్తూ గరిడీ చుట్టూ తిరుగుతూ ఉండాలి. ఎప్పుడైతే గురువుగారు విత్తనము విసిరిసిరి చల్లుకో అంటారో నెంబర్ 1గా ఉన్న రైతు ఎడ్ల బండిని ఆపి నిలబడాలి. ఎడ్ల వలె నిలబడిన వారు రెండు కర్రలను కొమ్ముల వలె ఉంచి వంగి నిలబడాలి ఈ విధంగా. చూసారుగా ఫ్రెండ్స్, మొత్తం కూడా గ్రూప్ సభ్యులు ఈ విధంగా ఏరువాక కోపును ముగించాము. ఈ వీడియోను చూసి మీరందరూ కూడా ఎలా ఉందో, ఎలా మేము ప్రదర్శన ఇచ్చామో చెప్పాలని కోరుచున్నాను. ఈ వీడియోను చూసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్స్ రూపంలో మీ సలహాలు సూచనలు ఇవ్వగలరని కోరుచున్నాము. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఎందుకంటే ముందు ముందు వీడియోలలో చాలా రకాల కోపులను మీకోసం నేను వెతికి వెతికి మరి నా ఛానల్లో మీకోసం పెట్టబోతున్నాను. వాటి నోటిఫికేషన్స్ మీకు రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.